హాయ్ అండి, అందరికీ నమస్తే. మా మరదలు ఇంట్లో కైలాస గౌరి నోము అని చేసింది. ఆ నోముకి ఏంటంటే 5 కుంచాల పసుపు, 5 కుంచాల కుంకుమ, అట్లాగే తాంబూలానికి అరటిపళ్ళు, ఆకు, వక్క, పూలు ముత్తైదులకు ఇవ్వడానికి మన శక్తి కొలది బ్లౌజ్ పీసులు కూడా ఇవ్వచ్చు. ఈ నోము ఏంటంటే ఉదయం చీకటినే తెల్లవారుజామునే లేచి ఫస్ట్ అమ్మవారి గుడికి వెళ్ళి మనం తెచ్చినటువంటి పసుపు కుంకుమని అక్కడ పూజ చేయించి అది తీసుకొచ్చి మళ్ళీ మన ఇంట్లో ఉన్న 5 కుంచాలు పసుపు, 5 కుంచాలు కుంకుమ అంటే 5 కుంచాలు, ఇప్పుడు కుంచాలు మన దగ్గర ఉండట్లేదు కదా, అందువల్ల ఏంటంటే 15 కిలోలు వద్దంట ఒక 5 కుంచాలకి. అట్లా 15 కిలోల కుంకుమ, 15 కిలోలు పసుపు తెచ్చి దాంట్లో మనం పూజ చేయించినటువంటి పసుపు కుంకుమ కలిపి ఇంట్లో కూడా మనం తెల్లవారు లెగ్గానే పరమాన్నం అది వండి అమ్మవారికి పూజ చేసి నైవేద్యం చేసి ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఈ ముత్తైదువులకి కాళ్ళకి ఈ పారాణి పెట్టి పసుపు రాసి పారాణి పెట్టి ఇట్లా దోసిళ్ళతో అండి, చూసారా, ఎంత దోసిటి నిండా ఎంత వస్తే అంత పసుపు, దోసిటి నిండా కుంకుమ, అట్లా ప్రతి ముత్తైదువికి తాంబూలం, ఆకు చెక్క అరటిపండు తాంబూలం కూడా ఇవ్వాలి. ఇచ్చి మనకి ఇచ్చినటువంటి కుంకుమే వాళ్ళకి బొట్టుగా పెట్టి అక్షతలేసి వాళ్ళకి ఆశీర్వాదం చేయాలి. అయితే ఈ కార్యక్రమం అంతా మొదలు పెట్టేటప్పుడు మాట్లాడకుండా చేయాలి పూర్తిగా అనమాట. స్టార్టింగ్ పసుపు కుంకుమ ఇవ్వడం స్టార్ట్ చేసినప్పటి నుంచి మొదలు పెట్టుకొని మాట్లాడుకుంటానే ఈ కార్యక్రమం అంతా చేయాలండి. ఇది చూసారా, వచ్చిన ముత్తైదులందరూ మా మరదల ఇంటికి దాదాపు 100 మంది దగ్గర వచ్చారంట. నేను వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది, అప్పటికి చాలామంది వెళ్ళిపోయారు. అందరికీ ఇదేమో పెద్ద మరదలు, ఇది చిన్న మరదలు, ఇది పూజ చేస్తుంది కైలాస గౌరీ నోము. చాలా చాలా బాగా చేశారు, అందరూ వచ్చారు మంచిగా. చూసారు, ప్రతి ఒక్కరికి దోసెడు కుంకుమ, దోసెడు పసుపు అట్లా ఇవ్వాలి, తాంబూలము అది సేమ్ ప్రాసెస్ అనమాట. అట్లా అక్షతలు వేసి మనం ఆశీర్వదించాలి. ఇలా చివరి వరకు మాట్లాడకుండా ఉండాలి. చూసారా ముత్తైదువులందరికీ ఇట్లా. ఈ నోము చేసినప్పుడు మాత్రం తెల్లవారుజామున లేచి ఇంట్లో గౌరీదేవికి పూజ చేసుకొని నైవేద్యం పెట్టి పూజ చేసుకొని తర్వాత గుడికెళ్ళి పసుపు కుంకుమ తీసుకెళ్ళి గుడిలో కూడా పూజ చేయించుకొని ఆ తెచ్చిన పసుపు కుంకాన్ని మొత్తం వాటిలలో కలిపి ఇలాగే ముత్తైదువులందరికీ ఇవ్వాలండి. వచ్చిన ప్రతి ముత్తైదువుకి కూడా ఇట్లా కాళ్ళకి పసుపు రాసి పారాణి పెట్టి అప్పుడే ఈ ప్రాసెస్ అంతా చెయ్యాలండి.
చూశారు కదా, వచ్చిన వాళ్ళందరికీ ఇట్లా చెయ్యాలి. ఇది చేస్తే మన జీవితకాలం అంతా కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో కుటుంబం అంతా ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారటండి. చూసారా, వచ్చిన ఎంతమంది వస్తే 100 మంది రాని ఎంతమంది రాని అందరికీ ఇట్లా కాళ్ళకి పసుపు రాసి పారాణి పెట్టి పసుపు కుంకుమ అది ఇవ్వాలి. ఈ ప్రాసెస్ స్టార్ట్ అయిన నుంచి మాట్లాడుకుంటూనే మౌనంగానే ఉండి ఇదంతా చేయాలి. చివరిగా తన భర్తకి ఇవ్వాలన్నమాట. లాస్ట్లో భర్తకి చెయ్యాలని అది. చివరిగా తన భర్తకి కాళ్ళు కడిగి, చూసారా, కాళ్ళు కడిగి దండం పెట్టి చక్కగా తడి లేకుండా కొంగుతో తుడిచి మెడలో దండ వేసి మెడలో పూలదండ వేసి బొట్టు పెట్టి భర్త ఆశీర్వాదం తీసుకొని అప్పుడు మొదటిసారిగా భర్తతో మాట్లాడాలి. ఈ పూజ అంతా చాలా మంచిగా జరిగిందండి అని భర్తతో చెప్పి భర్త ఆశీర్వాదం తీసుకోవాలండి. అప్పటితో ఈ పూజ ముగుస్తుంది అనమాట. ఇది ఈ పూజ, ఈ కైలాస గౌరి నోము అందరూ చేసుకోండి. ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.